ఇక్కడ లోకేష్ అని పోటీ చేస్తుంది తెలుసా నీకు? లోకేష్ తెలుసా?
లోకేష్ తెలుసు.
దాని మీద లావణ్య అని వైసీపీ నుంచి పోటీ చేస్తుంది, ఫ్యాన్ గుర్తు. మరి లోకేష్ కోటేస్తే మరి ఈ మంగళగిరి ప్రాంతం అంతా భ్రష్టు పట్టిపోతుందని చెప్పుకొస్తారు. మరి మీరు లోకేష్ గారికి గెలిపించుకుంటారా, లావణ్య గారికి గెలిపించుకుంటారా?
లావణ్య గారికి గెలిపించుకుంటాం, ఫ్యాన్ గుర్తు కాబట్టి జగనన్నే మేము గెలిపించుకుంటాం. మేమంతా అభివృద్ధి పొందాం, మాకు మళ్ళీ మళ్ళీ జగన్ గారే రావాలి. అది మాకు అసలు వద్దు.
చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వీళ్ళు వద్దా?
యుద్ధానికి సిద్ధం అన్నారు, సిద్ధంగా ఉన్నాం మేము. అది
సిద్ధంగా ఉన్నారా?
సిద్ధంగా ఉన్నాం మేము.
జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలుస్తాడా?
గెలుస్తాడని నమ్మకం, సిద్ధంగా ఉన్నాం, గెలిపించుకుంటాం.
పక్కా. పవన్ కళ్యాణ్?
పవన్ కళ్యాణ్ దేవుడు వాడేవుడు అసలు పవన్ కళ్యాణ్ వాడికి ఏం తెలుసు రాజకీయం? జగన్ వచ్చి ఇంతమందికి అభివృద్ధి చేశాడు, వాడు ఏం చేశాడు? ఏదో సినిమాలు తీసుకునేవాడు, వాడేం చేస్తాడు? న్యాయం తెలుసా?
జగన్మోహన్ రెడ్డి వస్తే బాగుంటుందా? రైట్, సరే, రైట్, thank you అమ్మ.
అవును, మాకు ఆయనే రావాలి, న్యాయం చేయాలి.
రైట్ అమ్మ, మీ పేరు?
నా పేరు అవరేళ్ళ స్వర్ణకుమారి అండి. అవరేళ్ళ స్వర్ణకుమారి
జగన్మోహన్ రెడ్డి తెలుసా మీకు?
తెలుసండి.
ఎవరు?
వైఎస్ రాజశేఖర్ కొడుకు.
ఎలా ఉంది వారి పరిపాలన? ఎలా ఉంది? మళ్ళీ సీఎం అయితే బాగుంటుందా, బాగుండదా?
బాగుందండి. సీఎం కావాలనే మేము అనుకుంటుంది.
ఎందుకు?
ఎందుకంటే మాకు అమ్మఒడి ఇస్తున్నాడు, మరి వాహన మిత్ర ఇస్తున్నాడు మా ఆయన గారికి, మాకు మరి డోకరాది రుణమాఫీ ఇస్తున్నాడు. ఆయన వల్ల మేము చాలా లబ్ధి పొందాం.
నీకేమేమి వచ్చిన పథకాలు?
నాకు మొత్తం వాహన మిత్ర ఒకటి వచ్చింది మా ఆయనకి కానీ 10,000 4 సార్లు ఇచ్చారు, 4 సంవత్సరాలు ఇచ్చారు.
ఎంత? 10,000. ఎన్ని సంవత్సరాలు వచ్చింది? 40,000. ఇంకా
మా పాపకి 5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు ఇచ్చాడు అమ్మఒడి ఇచ్చారు
ఏది అమ్మఒడి ఎంత పడింది ఒక్కొక్క సంవత్సరం?
15,000 రూపాయలు.
15,000, 60,000, ఒక 40 లక్ష రూపాయలు. ఇంకా
నాకు 4 సార్లు 4 నాలుగులు పడ్డాయి. ఇది డ్వాక్రా మహిళలు
4 సార్లు ఒక 16,000, 1,16,000. గతంలో ఏ ప్రభుత్వమైనా ఇంత అమౌంట్ ఇచ్చిందా మీకు?
మాకు ఇవ్వలేదండి.
ఇవ్వలే.
ఎంతగా మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు కూడా ఎవరు లేరు. జగనన్న వచ్చినా మమ్మల్ని ఇంత ఇదిగా పట్టించుకుంటున్నాడు మేము.
జగన్
ఎందుకంటే ఇదివరకు ఒక రేషన్ కార్డు కావాలంటే మేము మున్సిపల్ ఆఫీస్ చుట్టూ తిరిగేవాళ్ళం. ఇప్పుడు వచ్చేపటికి మాకు సచివాలయాలు పెట్టారు, చాలా ఇదిగా ఉంది. మేము ఒకరి దగ్గరికి వెళ్ళి చేజాపి అడుక్కున్నంత ఇది లేదు మాకైతే. జగనన్న మాకు అన్ని ఇంటి దగ్గరికి తీసుకొచ్చేస్తున్నాడు. మాకు ఈ పరిపాలన కావాలి కానండి, ఎవరో ఎక్కడో ఉండి ఏదో చేస్తామంటే మాకెందుకు, మాకు ఇదే కావాలి, జగనన్నే రావాలి, మళ్ళీ కూడా జగనన్నే రావాలి, ఆయనే గెలవాలి.
ఇలా
మాకు మెయిన్ ఏంటంటే స్కూల్ పిల్లలకు బాగా చేస్తున్నాడండి. నాడు నేడన్న ఇది నేడా బాగా చేస్తున్నాడు. మేము చదివించుకోలేని వాళ్ళమే. గవర్నమెంట్ స్కూల్కి వెళ్తే ప్రైవేట్ స్కూల్ కన్నా బాగా చెప్తున్నారు మాకు. ఒక ఇప్పుడు 10th చదివిన గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేయాలంటే 5 లక్షలు వస్తుంది సంవత్సరానికి. అదే ఇది లేకుండా మాకు జగనన్న ఇక్కడ ఫ్రీగా చదువు చెప్పిస్తున్నాడు, బుక్స్ ఇస్తున్నాడు, షూస్ ఇస్తున్నాడు, మరి బట్టలు ఇస్తున్నాడు, చాలా ఇస్తున్నాడు. అవన్నీ మాకు అవి కావాలి. కానీ ఇప్పుడు వచ్చి మేము అది ఇస్తాం ఇది ఇస్తాం అంటారు, తర్వాత మాకు ఎవరో కనిపించరు.
ఇళ్ళ పట్టాలు వచ్చాయా ఏమన్నా మరి మీకు? ఇళ్ళ పట్టాలు ఏమన్నా కానీ వచ్చాయా ఇక్కడ?
వచ్చింది, ఇచ్చారు. ఇక్కడ నిడమారి దగ్గర ఇచ్చారండి.
అంతా బాగుంది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే బాగుంటుందా? ఇప్పుడు ఇక్కడ మంగళగిరి నియోజకవర్గంలో లోకేష్ అని చంద్రబాబు నాయుడు కొడుకు పోటీ చేస్తుండు, మరి ఆయనకు ఓటేస్తారా మరి?
మేమేమండి, మేము జగనన్నే గెలిపించుకుంటాం.
వద్దా ఆయనకు? వద్దా?
ఆయన అసలు మాకొద్దు, మాకు మళ్ళీ జగనన్నే రావాలి.
ఎందుకు అంటే మాజీ సీఎం కొడుకు కదా, డబ్బులు బాగున్నాయి కదా, ఆయన గెలిస్తే ఇంకా మంచిగా చేస్తాడు.
డబ్బు ఉంటే ఏముందండి, జనం పలుకుబడి కావాలి కదా. జగనన్న ఎంతో ఇచ్చాడు మాకు, మరి మేము ఆయనకి చేయాలి. కానీ 30 లక్షల రూపాయలు ఇచ్చినా నేనైతే ఆయన ముందు మా ఆయన కూడా వైసీపీకే వేపిస్తా తీసుకొచ్చి.
మీకు ఓటుకి 20,000 ఇస్తాడా? ఏరా?
నాకు తెలిసిన వాళ్ళు కూడా వైసీపీకి వేయమని మద్దతు ఇస్తాను నేనైతే. నాకు జగనన్నే రావాలి. ఇది ఎంతో బాగుంది పరిపాలన మటుకు నాకు మటుకు.
Thank you అమ్మ. చంద్రబాబు మన వాళ్ళ కొడుకు పోటీ చేస్తుండే నారా లోకేష్, మరి ఆయన ఓటేస్తారా మరి లావణ్యకి వేస్తారా?
చేసుకొని లావణ్య మా అభిమానం మాది, లావణ్య గారికి వేస్తాం మేము. ఫ్యాన్కే వేస్తాం, పైన కింద ఫ్యాన్కే వేస్తాం.
అభ్యర్థి ఎవరైనా సరే కానీ ఫ్యాన్ ఎందుకు జగన్ అన్న అంటే అందుకే అంత ఇష్టం?
అంత ఇష్టం మాకు ఇష్టమే.
ఎందుకు?
అంతే. మా నాన్న వాళ్ళ కాడ కాంగ్రెస్, తర్వాత మేము ఇప్పుడు వైసీపీ. మధ్యలో తెలుగుదేశంలో ఉన్నాంలే కానీ అంత మాకేమీ అలా కలగలేదు. మొహమొహాలు చూసి ఇచ్చారు, ఇళ్ళే కానీ ఇళ్ళ స్థలాలే కానీ ఏ అయినా కానీ మొహమొహాలు చూసి ఆ పార్టీల వాళ్ళకే చేశారు కానీ మాకేం చేయలేదు, మాకేం చేయలే. అది
తెలుసా మీకు?
తెలుసు.
లోకేష్ పోటీ చేస్తుంది కదా చంద్రబాబు కొడుకు, మరి లోకేష్ ఓటేస్తారా మరి ఎవరికి వేస్తారు?
మేము మన జగన్ గారికే వేస్తాం.
ఏ గుర్తు తెలుసా నీకు జగన్ది?
ఫ్యాను.
ఫ్యాన్ గుర్తా? ఎన్ని ఓట్లు ఉన్నాయి మీ ఇంట్లో?
మా ఇంట్లోన 4 ఉన్నాయి.
4 ఉన్నాయి. 4 ఓట్లు జగన్కి వేస్తారా?
జగన్కి వేస్తాం.
అంతా బాగుందా మరి జగన్?
మాకు జగన్ గారు మంచి మేలు చేశాడు. నెల నెల మాకు పింఛను ఇస్తున్నాడు. ఈ నెలలో మేము అక్కడికి పోయి తెచ్చుకున్నాం, ఇబ్బంది పడ్డాం.
అదే చంద్రబాబు నాయుడు కోర్టులో కేసు వేసిండు.
వేసాడు.
మళ్ళీ జగన్ వస్తే బాగుంటుంది.
మళ్ళీ జగన్ గారే మాకు.
బియ్యం ఇంటికి వచ్చిస్తారా మీరు తెచ్చుకుంటారా?
మేము బండి మీద తీసుకుంటాం, వాలంటీర్లు
బండి మీద వాళ్ళు వచ్చి ఇచ్చిపోతారు. అంతా బాగుంది.
బాగుంది.
జగన్ రావాలా మళ్ళీ?
మాకు జగనే గారే కావాలి.
జగనే గారు కావాలా? ఇంకా వేరే వాళ్ళు వద్దా? చంద్రబాబు, పవన్ కళ్యాణ్ తెలుసా నీకు?
ఆయన తెలీదు నాకు, తెలీదు.
తెలీదా? Right, thank you.